పట్టు వదలని విక్రమార్కుల విజయాన్ని సాధించిన పవన్ కళ్యాణ్ గారి లైఫ్ జర్నీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. 2014లో జనసేన పార్టీని స్థాపించిన అప్పుడు పోటీ చేయకుండా తెలుగుదేశం బీజేపీ కూటమికి మద్దతుగా నిలిచారు. 2019లో వాళ్ళిద్దరినీ కాదని ఒంటరిగా పోటీ చేసి కేవలం ఒకే సీటుకు పరిమితమయ్యారు. ఇక 2024లో కూటమి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణంగా నిలిచిన పవన్ కళ్యాణ్ గారు తనతో పాటు జనసేనకు 20 మంది ఎమ్మెల్యేలను, 2 ఎంపీలను గెలుచుకున్నారు. దీంతో ఎన్డీఏలో కూడా ఆయనకి మంచి ప్రాధాన్యత లభిస్తోంది.
దీంతో
దీంతో ఏపీలో ఎన్నికల కౌంటింగ్ ముగిసినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి, ఆంధ్ర నుంచి ఢిల్లీకి ఇలా బిజీ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ రోజు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్లి టైం స్పెండ్ చేశారు.
ఈ
అక్కడ చిరంజీవి గారితో పాటు మిగిలిన మెగా కుటుంబ సభ్యులందరూ కూడా గ్రాండ్ welcome ని ఏర్పాటు చేశారు. ఇంటికి వెళ్ళగానే చిరంజీవి గారిని చూసి కాళ్ల మీద పడి నమస్కరించి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నారు.
ఇంటికి అది
చూసిన నాగబాబు గారు అలాగే మిగిలిన కుటుంబ సభ్యులు కూడా ఎమోషనల్ అయ్యారనే చెప్పాలి.
అలాగే
ఫ్యామిలీ అంతా ఏర్పాటు చేసిన కేక్ ని కట్ చేసి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.
ఈ
సెలబ్రేషన్స్ లో రామ్ చరణ్, రామ్ చరణ్ భార్య ఉపాసన, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాలు వరుణ్ తేజ్, ఆయన భార్య లావణ్య త్రిపాఠి, నిహారిక అందరూ పాల్గొన్నారు. కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారితో పాటు పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా, అలాగే కొడుకు అకీరా నందన్ కూడా పాల్గొన్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎమోషనల్ అవుతూ మీ ఫ్యామిలీ బాండింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.